వైసీపీలో మరో వికెట్ పడింది మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పార్టీకి రాజీనామా చేశారు గత ఐదేళ్లు పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పుడు మళ్లీ వాళ్లను రోడ్డేకమడడం సరికాదన్నారు కూటమి ప్రభుత్వానికి ఐదేళ్లు ప్రజలు తీర్పునిచ్చారని కనీసం ఐదు నెలలు కూడా టైం ఇవ్వకుండా ధర్నాలు అంటే ఎలా అని ప్రశ్నించారు అందుకే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు ఈ నిర్ణయం తీసుకున్న సడన్ కారణం ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం ఒక సంవత్సరం టైం ఇవ్వాలి మనం ఒక సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం ఆరు నెలల నుంచే మనం మన ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడతాం లేకపోతే నాయకులను ఇబ్బంది పెడతాం కార్యకర్తలను ఇబ్బంది పెడతాం అనేది కరెక్ట్ కాదు ముఖ్యంగా ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అధికారులు ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు ఎందుకంటే అంతా వాలంటీర్స్ నడిపించారు కార్యకర్తలకి కానీ నాయకులకు కానీ ఏమీ గౌరవం అనేది లేదు మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జబులే లక్షణం వస్తుంది ఇంకే లక్ష్యం వస్తున్నాయి ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకెళ్ళాలి కార్యక్రమాలు అంతేగానే ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు చూడండి వాళ్ళు డెసిషన్స్ అని అక్కడ తీసుకునేవారు అక్కడ లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకి పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవారు ఇప్పుడు ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్య బద్దంగా ఉండాలి కానీ ప్రజాస్వామ్య బద్దంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అది కాన్నిటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రజా తీర్పులు ఇచ్చారు ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే పంపలేంట్టుకున్నట్టు ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు వాళ్ళు సోపర్సీకి అమలు చేశారా లేదా వాళ్ళు ఇచ్చినప్పుడు మేనిఫెస్ట్ అమలు చేశారా లేదా అనేది పీపుల్ విల్ డిసైడ్ మనం ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది దానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు దీని ఐదేళ్ళు కాదు కదా ఐదు నెలలు కూడా అయినా టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి రాసారోపలు చేయండి ఇచ్చేయండి నచ్చేయండి అనేది మంచి పత్తి కాదు ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి మనకు పెట్టుబడులు రావాలి పెట్టుబడులు రావాలంటే ఏంటి ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి సో కాబట్టి ఇక్కడ కూడా మనం ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటే ఒక రాజధాని వస్తుంది పెట్టుబడులు వస్తాయి అభివృద్ధి వస్తుంది సరే మన రాజకీయ విధానాలు వేరవచ్చు మన పవర్ అధికారం కోల్పోయిన బాధ ఉండవచ్చు అండ్ అట్ ద సేమ్ టైం రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా మనం ముందుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాక అది దానికోసం అడ్జస్ట్ కాక నేను ఈ రోజున గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మన నా వ్యక్తిగత కారణాలతోటి ఈ రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి దానికి భీమునిధుల విద్యార్థి బాధితులు కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి కానీ నేను రాజీనామా చేస్తున్నాను